హలో అండి, Aha All Time Recipesకి స్వాగతం. ఈరోజు వీడియోలో గోదావరి జిల్లాల స్టైల్లో తాటిగారెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఎర్రగా ఉన్న తాటికాయలు కాకుండా ఇలా నల్లగా ఉన్న తాటికాయలు తీసుకుంటే గుజ్జు బాగా వస్తుంది. అంతేకాకుండా తాటి గుజ్జు కూడా స్వీట్నెస్ ఎక్కువగా ఉంటుంది. తాటిపండు పైన డిప్పని తీసి తొక్కని ఇక్కడ చూపిస్తున్న విధంగా తీసేయాలి. ఇలా తొక్క మొత్తం తీసిన తర్వాత దీన్ని ఓపెన్ చేస్తే 2 కానీ 3 కానీ టెంకలు ఉంటాయండి. టెంకలకు ఉండే గుజ్జుని ఇలా జల్లెడ గిన్నెలో కానీ గ్రేటర్తో కానీ తీసుకోవాలి. ఇలా జల్లెడ గిన్నెతో తీసుకుంటే కనుక పీచేం లేకుండా తాటిగుజ్జు నీట్గా వస్తుంది. చూస్తున్నారు కదండి, ఇలా ఒక కంచంలో జల్లెడ గిన్నెని బోర్లించుకుని తాటి పేస్ట్ని తీసుకున్నట్లయితే కనుక ఈగలు కూడా రావు. తాటి గుజ్జుని నీట్గా తీసుకోవచ్చు. గారెలు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక ప్లేట్లో ఒక కప్పు బెల్లం పొడి తీసుకోవాలి. అదే కప్పుతో 1.5 కప్పుల బొంబాయి రవ్వ తీసుకోవాలి. దీన్నే సుజీ రవ్వ అని కూడా అంటారు. అదే కప్పుతో ఒక కప్పు తాటిగుజ్జు తీసుకోవాలి. అన్నీ ఒకే కప్పుతో మెజర్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. అన్నీ బాగా కలిసిన తర్వాత చేత్తో చిన్న ముద్దను తీసుకుని గారెలా చేసుకోవడానికి వీలుగా వస్తుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ పిండి కొంచెం లూజ్గా అనిపిస్తుందండి, అందుకే ఒక స్పూన్ బొంబాయి రవ్వ వేసి కలుపుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, ఇప్పుడు కన్సిస్టెన్సీ నాకు ఇక్కడ గారెలు వేసుకోవడానికి ఈజీగా అనిపిస్తుంది. బొంబాయి రవ్వ 1 or 2 spoons కలుపుకోవచ్చండి, మరీ ఎక్కువ కలపకూడదు. ఎక్కువగా కలిపితే గారెలు గట్టిగా ఉంటాయి. 2 చుక్కల నూనెని చేతి వేళ్ళకి ప్లాస్టిక్ కవర్కి రాసుకోవాలి. కొద్దిగా పిండి ముద్దను తీసుకొని మరీ పలుచగా కాకుండా మరీ దలసరిగా కాకుండా మీకు కావాల్సిన సైజులో గారెలు తయారు చేసుకోవాలి. మధ్యలో హోల్ పెట్టుకుంటే అంతా ఈవెన్గా వేగుతుంది. డీప్ ఫ్రై కోసం పెట్టుకున్న ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గారెలు వేసుకోవాలి. మూకిడిలో ఎన్ని గారెలు పడితే అన్ని గారెలు వేసి వేయించుకోవాలి. గారెలు వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం తర్వాత వేరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో వేరొక వైపుకు తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. బయటకు తీసిన తర్వాత ఇవి కొంచెం థిక్ కలర్ అవుతాయి. మిగిలిన దాన్ని కూడా గారెలా వేసుకోవాలి. ఇవి వేడిగా ఉన్నప్పుడే తింటే కొద్దిగా చిరుచేదుగా ఉంటాయి. పూర్తిగా చల్లారిన తర్వాత తింటే టేస్ట్ చాలా బాగుంటాయి. వీటికి గాలి తగిలేటట్లుగా బయటే పెట్టుకుంటే 4 రోజుల పాటు ఉంటాయి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక 15 రోజుల వరకు ఉంటాయి.
కానీ గారెలు కొంచెం గట్టిగా అయినట్లుగా అనిపిస్తాయి. మీరు కూడా ఒకసారి ఈ గారెలను ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.